Audio Jungle. Audio Jungle.
భూత్పూర్ గ్రామంలో కాంగ్రెస్ అభ్యర్థి ఈడిగి సంగీతకు బ్రహ్మరథం పడుతున్న గ్రామ ప్రజలు. నారాయణపేట జిల్లా మక్తల్ మండలం భూత్పూర్ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి ఈడిగి సంగీత జోరుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి ఈడిగి సంగీత గ్రామ పెద్దలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, యువకులు, మహిళా మణులతో కలిసి గడప గడపకు వెళ్లి తనకు కేటాయించిన ఉంగరం గుర్తును చూయిస్తూ పదిహేడున జరిగే ఎన్నికల్లో ఉంగరం గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ఆమె ప్రజలను కోరారు. ఉంగరం గుర్తుపై ఓటు వేసి తనను గెలిపిస్తే పునరావాస గ్రామమైన మన భూత్పూర్ గ్రామ సమస్యలు తెలిసిన మన ప్రాంత వ్యక్తి వాకిటి శ్రీహరి రాష్ట్ర మంత్రిగా ఉన్నారు. మంత్రి గారి సహకారంతో మన గ్రామాన్ని అన్ని విధాల అభివృద్ధి చేస్తానని ఆమె హామీ ఇచ్చారు. కావున గ్రామంలోని యువకులు, పెద్దలు ప్రతి ఒక్కరూ గ్రామాన్ని అభివృద్ధి చేసేందుకు తనకు ఒక అవకాశం ఇవ్వాలని ప్రజలను కోరారు. ఎన్నికల ప్రచారంలో మాజీ ఎంపీటీసీ కె కురుమయ్య గౌడ్, రఘుపతి రెడ్డి, రాఘవేందర్ రెడ్డి, భీమశంకర్రావు, వాకిటి నాగప్ప, కె చెన్నయ్య గౌడ్, కురువ నరసింహ, వాకిటి ఎల్లప్ప, లిక్కి భీమేష్, చిన్న బాలయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భూత్పూర్ గ్రామ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా ఖరారు చేసిన ఈరోజు మన భూత్పూర్ గ్రామ అభివృద్ధి జరగాలంటే ఉంగరం గుర్తుకు ఓటేసి అత్యధికంగా మెజారిటీతో గెలిపించి వాకిటి శ్రీహరి మినిస్టర్ గారికి గిఫ్ట్గా ఇవ్వాలని గ్రామ ప్రజలందరినీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ, ఉంగరం గుర్తుకు ఎందుకు ఓటేయాలంటే గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా మన ఊరు అభివృద్ధి జరగలేదు. ఇప్పుడు మన ఊరు క్యాన్సల్ అయిన జీవోని మళ్ళీ రీఓపెన్ చేసి సీఎం గారితోన శాంక్షన్ తీసుకొని ఇచ్చినందుకు మినిస్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా ఈరోజు ఆరు వందల యాభై కోట్లు మన ఊరికి అవసరం అంటే సామాన్యమైన పని కాదు. గత పదిహేను సంవత్సరాల నుంచి మన ఊరు పట్టించుకున్న నాథుడు కూడా లేడు. కాబట్టి మాకు ఈ అవకాశం ఇచ్చి మమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే, ఇచ్చిన మాట ప్రకారంగా మినిస్టర్ సాబ్ వెనకబడి మా టీం అందరం కూడా, నాతోటి సీనియర్ కార్యకర్తలు కానీ ఆడపడుచులు కానీ అందరు కానీ వాళ్ళకి ఒకటే హామీస్తున్నా, ఖచ్చితంగా ఊరిని షిఫ్ట్ చేసి మన తలరాతలు మార్చే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. కాబట్టి ఆ నా మీద నమ్మకం పెట్టి, మినిస్టర్ గారి మీద నమ్మకం పెట్టి దయచేసి అందరూ గ్రామ ప్రజలు అందరూ కూడా ప్రతి ఒక్కరూ అర్థం చేసుకొని నాకి, నా కోడలికి, మా టీంకి అందరికీ ఇచ్చి అత్యధిక మెజార్టీతో నా ఉంగరం గుర్తుకి, అదేవిధంగా నా నన్ను బలపరిచిన వార్డు మెంబర్లకి, సర్పంచ్తో పాటు వార్డు మెంబర్లను కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ, గెలిపిస్తారని ఆశిస్తూ, ఇంత జన ఆదరణ ఈరోజు నన్ను నమ్ముకొని నా వెనక తిరుగుతుందంటే వాళ్ళందరికీ కూడా మరొకసారి పాదావందనాలు చేస్తూ నేను ముగించుకుంటున్నాను. జై తెలంగాణ.